లయన్ శ్రీ కోపిశెట్టి లక్ష్మయ్య బ్రహ్మార్పణ్ లయన్స్ ఉచిత అభాగ్యుల భోజన పథకం మొదలై ఐదు వందల ఇరవై ఎనిమిదవ రోజున అన్నదాత తాళ్లరేవు గ్రామానికి చెందిన స్వర్గీయ గుబ్బల బాబురావు వర్ధంతి సందర్భంగా భార్య విజయలక్ష్మి, కుమారుడు రవికుమార్, కోడలు అరుణ, మనుమడు చిరంజీవి దిలీప్ శ్రీహర్ష బ్రహ్మార్పణలో అభాగ్యులకు భోజనములు, దుప్పట్లు అందించారు. లయన్ శ్రీ కొప్పిశెట్టి లక్ష్మయ్య బ్రహ్మార్పణ్ లయన్స్ ఉచిత అభాగ్యుల భోజన పథకం మొదలై ఐదు వందల ఇరవై ఎనిమిదవ రోజున అన్నదాత తాళ్లరేవు గ్రామానికి చెందిన స్వర్గీయ గుబ్బల బాబురావు వర్ధంతి సందర్భంగా భార్య విజయలక్ష్మి, కుమారుడు రవికుమార్, కోడలు అరుణ, మనుమడు చిరంజీవి దిలీప్ శ్రీహర్ష గా బ్రహ్మార్పణలో అభాగ్యులకు భోజనములు, దుప్పట్లు అందించారు. ఆ అభాగ్యుల ఆశీస్సులు మరియు వీరి సేవా దృక్పథానికి తాళ్లరేవు లయన్స్ సభ్యులు ప్రత్యేక అభినందనలు తెలిపారు. వీరి కుటుంబానికి ఆ పరమేశ్వరుడు సకల సంతోషాలు కలిగించాలని క్లబ్ సభ్యులు కోరారు.